Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూసుకుంటున్నాం. lasya nanditha మృతి అత్యంత విషాదకరం, సీఎం రేవంత్ కేసీఆర్ దిగ్బంధి అంట. ఆవిడ చనిపోయారు కదా కంటోన్మెంట్ ఎమ్మెల్యే గారు. ఆ వెంటనే ఆవిడ మృతి అత్యంత విషాదదాయకమని సీఎం రేవంత్ రెడ్డి గారు, మాజీ సీఎం కేసీఆర్ గారు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అసలు ఏంటో చూద్దాం. కంటోన్మెంట్ ఎమ్మెల్యే lasya nanditha రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం సీఎం రేవంత్ రెడ్డితో సహా పలువురు పార్టీ నాయకులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆమె అకాల మరణం బాధించిందని విచారణ వ్యక్తం చేశారు. చిన్న వయసులో ప్రాణాలు కోల్పోవడం బాధాకర విషయం అని తెలిపారంట. ఇదిగోండి ఈవిడే కంటోన్మెంట్ ఎమ్మెల్యే lasya nanditha గారు, అత్యంత బాధాకరం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే lasya nanditha అకాల మరణం పట్ల పలువురు నేతలు విచారం వ్యక్తం చేస్తున్నారు. ఆమె మృతి దిగ్భ్రాంతికి గురి చేసిందని అంటున్నారు. ఆమె కుటుంబ సభ్యులకు సీఎం రేవంత్, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తదితరులు ప్రగాఢ సానుభూతి తెలియజేశారంట. ఇదిగోండి రేవంత్ రెడ్డి గారు చేశారు. నందిత తండ్రి స్వర్గీయ సాయన గారితో నాకున్న సన్నిహిత సంబంధం ఉండేది. ఆయన గత సంవత్సరం ఇదే నెలలో స్వర్గస్థులు అవడం, ఇదే నెలలో నందిత కూడా చనిపోవడం విషాదం కలిగిందని రేవంత్ రెడ్డి గారు గారు ట్వీట్ చేశారు. కంటోన్మెంట్ శాసనసభ్యురాలు lasya nanditha అకాల మరణం నన్ను తీవ్రంగా దిగ్బంధికి గురి చేసిందని రేవంత్ రెడ్డి గారు తెలిపారు. చాలా మంది స్పందించారు. ఓ మనకి ఈయన ఎవరు, కేటీఆర్ గారు కూడా ట్వీట్ చేశారు. This was about a week ago, just now I heard the absolutely tragic shocking news that Lasya is no more. Woke up the devastating loss of the young legislator who was a very good leader in the making. ఆయన కూడా ట్వీట్ చేశారు. విషాదం, ప్రగాఢ సానుభూతి. నాకు తెలిసి నిజంగా చెప్తున్నాం కదా, చాలా అంటే చాలా విషాదకరమైన సంఘటన అండి ఇది. ఇది చనిపోవడం పలువురు నేతలతో సహా సీఎం, మాజీ సీఎం, అలాగే బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ గారితో సహా పలువురు కాంగ్రెస్ రాజకీయ పార్టీలకు సంబంధించిన ప్రతి ఒక్కరు ఈవిడ చావుకి పాపం ప్రగాఢ సానుభూతి తెలిపారు. నిజంగా మంచి వ్యక్తిని దేవుడు త్వరగా తీసుకెళ్ళిపోయాడని. జాగ్రత్త అబ్బా, ఎవరైనా డ్రైవింగ్ చేసేటప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఆవిడ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాం, చాలా కేర్ఫుల్గా ఉండండి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.